ఈ చోటి కర్మ ఈ చోటే, ఈనాటి కర్మ మరునాడే, అనుభవించి తీరాలంతే. ఈ సృష్టి నియమం ఇదే. ఎన్ని కన్నీళ్ళ ఉసురిది వెంటాడుతున్నది నీడల్లే నీ కర్మ. ధర్మమే నీ పాలి దండమై దండించు తప్పించుకోలేదు జన్మ. సత్కర్మ బిచ్చ సత్ఫలితం, దుష్కర్మ ఏవ దుష్ఫలం. అత్యంత పుణ్య పాపానాం సత్యం బలనాభ్యం. పాపం పుణ్యం రెండిటికి నీదే పూచి, కన్ను తెరిచి అడుగు వేయి ఆచితూచి. ఈ చోటి కర్మ ఈ చోటే, ఈనాటి కర్మ మరునాడే, అనుభవించి తీరాలంతే. ఏ కన్ను చూడదనా నీ విచ్చలవిడి మిడిసిపాటు, ఏ చెయ్యి ఆపదనా తప్పటడిగే నీ అలవాటు. అదృశ్య దృష్టిగా సకల సృష్టి నిన్ను గమనిస్తున్నది లెక్కగట్టి. ఎంత బతుకు నీదెంత బతుకు, ఓ గుప్పడి మెతుకుల కడుపు కొరకు ఇన్ని ఆటలు వేటలు అవసరమా మనుజా? ఏమరిక నిన్ను కబలిస్తుందిరా మాయదారి పంజా. కోరికను తెచ్చుకోమాకు కర్మ, దాన్ని విడిపించుకోలేదు ఈ జన్మ. సత్కర్మ బిచ్చ సత్ఫలితం, దుష్కర్మ ఏవ దుష్ఫలం. ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని. నా దేశంపై 200 సంవత్సరాలు బ్రిటిషర్ల పరిపాలన, రజాకార్ల పరిపాలన, మొఘలాయిల పరిపాలన, అరబ్బుల పరిపాలన. నేడు నల్లోడు పోయి తెల్లోడు పోయి అందరు వచ్చిర్రు. ప్రస్తుతం ఈ కాలంలో కూడా మన మీద మనమే దాడి చేసుకొని బ్రతికేస్తున్నాం. ఎందుకు బ్రతుకుతున్నామో తెలియట్లేదు, ఎలా బ్రతుకుతున్నామో తెలియట్లేదు. విలువలు మంట గలిసాయి, మానవత్వం మంట గలిసింది, సంస్కృతి సాంప్రదాయాలకు విలువే లేదు. ఏడిపోతున్నాము, ఎక్కడికి పోతున్నామో అర్థం కాదు. అంధకారంలోకి పోతున్నాము. సహజ సిద్ధమైన ప్రకృతిని నాశనం చేసుకోవడమే కాదు, గుళ్ళు గోపురాలు కూడా కూలగొట్టుకొని శ్మశానం వైపు అడుగులేస్తున్నాము. చస్తే ఆరడుగుల బొంద, నాలుగు బొక్కలు కూడా మిగలవు. కానీ డబ్బు యావతో ఇన్ను మిన్ను మర్చిపోయి నువ్వు చేస్తున్న విధ్వంసం అంతా ఇంత కాదు.
అనుభవిస్తావు.